కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలందరికీ, అధ్యక్షులు దామోదర్ గారు, మరి కార్యదర్శి యారయ్య గారు, రాజశేఖర రెడ్డి గారు, ఇక అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అట్లనే వేదిక ముందున్నటువంటి మా మిత్రులందరికీ కూడా, ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కరిస్తూ, సో చాలా సంతోషం. మనకు సంబంధించిన సమస్యల మీద మరి ఈ యొక్క సమావేశాలు ఏర్పరచుకొని ఏ విధంగా మీ సమస్యలే కాదు, స్కూల్స్లో ఏ విధంగా చేస్తే స్కూల్స్ అభివృద్ధి చెందుతాయి, మన విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ విద్య ఇవ్వగలుగుతారు అనే దాని మీద కూడా ఆలోచన చేస్తున్న సందర్భంగా నిజంగా దీన్ని మరి మిమ్మల్ని అభినందించాలి. సరే, ఈరోజు ఒకటైతే మీరు ఉపాధ్యాయులు అంటే ఈరోజు అంటే ప్రభుత్వ ఉద్యోగులల్లో అందరిట్లో కూడా భావి భారత పౌరులు కానీ మన రాష్ట్ర సంబంధించిన రానున్న తరానికి వాళ్ళ బాగు కోసం విద్య విద్యను అభ్యసింపజేసి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దే కార్యక్రమం గొప్పగా చేస్తున్నందుకు అది ఒక ఉపాధ్యాయులే చేస్తారు, ఇంకొకరితోటి కాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సో అట్లాంటి ఉపాధ్యాయులు ఈరోజు మరి మీరు అంటే ఇది ఒకటే కాకుండా తల్లిదండ్రుల దగ్గర చిన్నప్పుడు అంటే ఓ ఏజ్ వస్తే స్కూల్స్కి వెళ్ళడం, కాలేజెస్కి వెళ్ళడం ఎక్కువ ఉపాధ్యాయులతోటే గడుపుతారు. అంతకుముందు మాత్రం తల్లిదండ్రుల దగ్గర కొంత నేర్చుకున్నాక ఉపాధ్యాయులతోటే వారి భవిష్యత్తు తీర్చి తీర్చిదిద్దబడుతుంది. చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్స్ వెనక ఒక మంచి అధ్యాపకుడు గురువుగా ఉంటారు. మరి అట్లాంటి గురువుల వల్లనే మరి పిల్లల భవిష్యత్ అంతా కూడా తీర్చిదిద్దబడుతుంది. సరే, అట్లాంటి ఉపాధ్యాయుల భవిష్యత్తు మీ మీ యొక్క మంచి కూడా బాగోగులు కూడా ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో మరి ఉపాధ్యాయులకు, ఎంప్లాయీస్ అందరికీ కూడా ఫస్ట్ తారీఖునే జీతాలు వచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపట్టింది. అదే కాదు, ఏళ్ల తరబడి మీకు జరగని ట్రాన్స్ఫర్లు ముప్పై వేల మందికి దాదాపు ముప్పై వేల పైచిలుకు మందికి ట్రాన్స్ఫర్లు కూడా జరిగినాయి. సో ఎక్కడనో ఉండి ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించిన ఇంతో అంతో మేలు జరిగే కార్యక్రమం జరిగింది. అట్లీస్ట్ ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి జరిగినట్టు, ఫార్టీ పర్సెంట్ కోటాలు వచ్చిన వాళ్ళకు సరే అంతకంటే ఎక్కువ డిమాండ్ ఉండదు. ఆ ఫార్టీ పర్సెంట్ లోపల ఎక్కువ వరకు అయితే మేలు జరిగింది. ఆ ట్రాన్స్ఫర్స్, స్పౌస్ ట్రాన్స్ఫర్స్ కానీ ఇతరత్ర కొంత మేలు జరిగే కార్యక్రమం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, క్యాబినెట్ అంతా కూడా మీకు మేలు చేసిందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, మరి ఇంకా అనేక కార్యక్రమాలు ఉంటాయి, అనేక అవసరాలు ఉంటాయి.
ఈ ప్రమోషన్స్ రాలేదా మీకు? వచ్చినాయి, ప్రమోషన్స్ కూడా వచ్చినాయి, ట్రాన్స్ఫర్స్ అయినాయి, ప్రమోషన్స్ కూడా వచ్చినాయి. సో వారే చెప్తా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు. సో గొప్ప విషయం. మరి సరే, ఏదేమన్నా మన పిల్లల భవిష్యత్తు కూడా చక్కగా తీర్చిదిద్దే కార్యక్రమం కూడా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో చేస్తున్నారు. మీరు చూసిండ్రు ఒకటి అంటే ఈ ప్రభుత్వ చిత్తశుద్ధి అనేది మీరందరూ కూడా కొన్ని విషయాలలో గ్రహించవచ్చు. ఒకటి, ఇంతకుముందు అనుకున్నట్టు మీకు సంబంధించిన మొదటి తారీఖునే జీతాలు రావడం, మనకు సంబంధించిన ట్రాన్స్ఫర్స్ అన్ని కూడా ఏళ్ళ నుంచి కాలే, ముప్పై వేల మంది ట్రాన్స్ఫర్స్ అయినాయి. మూడోది మరి సంబంధించిన ప్రమోషన్స్ కూడా ఎనిమిదేళ్ళ నుంచి రాలే, ప్రమోషన్స్ కూడా వచ్చినాయి. సో టీచర్ల బాగు కోసం చేసే కార్యక్రమం జరుగుతుంది. మీ పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, మీ మంచి కోసం చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇంకా ఎప్పటికప్పుడు సమస్యలు ఉత్పన్నమైతే ఉంటాయి, వాటికి కూడా మరి మేలు చేసే కార్యక్రమం వీలైనంత వరకు చేసే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది. మరి ఇదే కాక మన పిల్లల గురించి మనం అందరం కష్టపడేది మన మన యంగ్స్టర్స్ కోసం, ఫ్యూచర్ జనరేషన్స్ కోసమే మన అందరి ఆలోచన ఉంటుంది. అందులో మీ పిల్లలు ఉంటారు, అందరి పిల్లలు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళ భవిష్యత్తే మనకి ఇంపార్టెంట్. సో ఆ పిల్లల భవిష్యత్తు కోసము ఈరోజు మరి గొప్ప కార్యాచరణ ఈరోజు జరుగుతూ ఉంది. నేను చెప్తున్నా, మా ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ పాలన రాగానే ఒక్క భువనగిరి నియోజకవర్గంలో ఎప్పుడు కట్టలే ఏడున్నర కోట్లు only school school compound walls. కొన్ని స్కూల్స్లో బాత్రూమ్ లేకుండే బాత్రూమ్ కట్టడానికి కానీ కాంపౌండ్స్ వాల్స్ కట్టడం, అంతకుముందు కాంపౌండ్ వాల్ లేవు, బాత్రూమ్ లేవు. ఓ ధనిక రాష్ట్రంలో పదేళ్ల పాటు వెనుకబడిపోయినాయి స్కూల్స్. మరి ఆ కార్యక్రమాన్ని ఏడున్నర కోట్లు ముఖ్యమంత్రి గారు దానికి స్పెషల్ ఫండ్ ఇచ్చి, అది కూడా అమ్మ అమ్మ ఆదర్శ పాఠశాల కింద మహిళా సంఘాలను ముందు పెట్టి, అక్కడ ఉన్న ప్రిన్సిపాల్లను ముందు పెట్టి, మరి అట్లనే ఏమంటారు కమిటీయా ఏపీసీ కమిటీలను పెట్టి, అంటే వాళ్ళ చేతుల్లో పెట్టి అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా కూడా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమం చేసింది. నా వరకు నేను కూడా దాదాపు రెండు కోట్ల రూపాయలు స్కూల్స్ మీద మళ్ళీ నేను పెట్టిన. సో మొదటి సంవత్సరంలో తొమ్మిది పది కోట్లు అయితే నేను అనుకోవడం ఎప్పుడు కూడా పెట్టకుండొచ్చు. సో ఇదొకటి గొప్ప అంశం అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, ఏదేమైనప్పటికీ మనకు అడ్మిషన్స్ ఇవన్నీ కూడా అంతగా జరుగుతలేవు. సరే, ప్రైవేట్ స్కూల్స్ అంటే ఏదో ఫ్యాషన్ అయిపోయింది, వాళ్ళు ఏదో బాగా చెప్తారు గొప్పగా చెప్తారని. ఆడ ఇట్లాంటి క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు, ఆడ ఇట్లాంటి అద్దె ఎకరం ఎకరం ఉన్న స్కూల్ ఆవరణలు ఉండయి. ఓ మంచి చెట్లు, మంచి ఆవరణ, మంచి రూమ్స్, ఓ మంచి అంటే పిల్లల ఆటలకు చదువులకు అన్నిటికుంటే ఇవి వదిలిపెట్టి ఎక్కడో చిన్న చిన్న రూమ్లలో పెట్టే స్కూళ్ళలో ఆటోలలో ఎక్కి మరి ప్రమాదాలు పడుకుంటే ఎక్కడెక్కడో దూరంగా పోతారు తల్లిదండ్రులు కూడా. సో ఇవన్నీ కూడా ఈరోజు ఎందుకంటే స్కూల్ ఎడ్యుకేషన్ మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది, అధ్యాపకుల మీద దృష్టి పెట్టింది. కాబట్టి మళ్ళా ప్రభుత్వ స్కూళ్ళకు మీరు రావాల్సిన అవసరం ఉంది పిల్లలని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సో అదే కాకుండా ఇంతకుముందు చెప్పినట్టు దీని దీని మీద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఖర్చు పెట్టే కార్యక్రమం జరిగింది. కాబట్టి పిల్లలను ఇక్కడ పంపితే తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాలి. ఇంకొక అంశం ఏంటంటే, ఈరోజు ఒక్కటి మన ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాలల్లో దాదాపు కొన్ని లక్షల మంది ఉంటారు. ఇరవై ఐదు లక్షలు ఉంటారా, ఎంతమంది ఉంటారు పిల్లలు మొత్తం? అంటే లక్షలలో ఉన్న చదువుకునే పిల్లలకు ఈరోజు మెస్ ఛార్జీలు అడగకుండానే నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచారంటే ఎవరు చెప్పరు. ఐదు శాతం పది శాతం కూడా పెంచిన ప్రభుత్వం లేదు ఇప్పటి వరకు. గత పదేళ్ళ నుంచి చూసిర్రా, తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంటే పద్నాలుగు వందల యాభై రూపాయలు మెస్ ఛార్జీలు పెంచితే ఈరోజు మార్పు మేము చూసినాం. మొన్న ఒక హనుమాన్వాడ భువనగిరిలో పోయి ఆడ ఓ మెస్లో ఎస్సీ గురుకులంలో తింటే అది ఒక టీచర్ ఇంట్లో, ఓ ధనికుని ఇంట్లో, ఓ సేటు ఇంట్లో ఒక మంచి అంటే అంత బాగున్న వాళ్ళ ఇళ్ళల్లో ఏ విధమైన ఆహారం పెడుతుండ్రో అట్లాంటి ఆహారం అంతకంటే మంచిగా కూడా ఉంటుంది. రోజు రెండు కూరలు పెడుతుర్రు, రోజు గుడ్డు పెడుతుర్రు, చారు చల్ల కాదు పెరుగు పెరుగు ఉంచుతుర్రు, పొద్దుగాల పాలు పాలలో బూస్ట్ కూడా వేసిస్తుర్రు, నాలుగు గంటలకు సేమియా స్వీట్ కూడా పెడుతుర్రు, ఆరు గంటలకు అరటి పండు కూడా ఇస్తుర్రు. అంతకుముందు చారు ఉంటే కూర ఉండకపోయేది, కూర ఉంటే గుడ్డు లేదు, ఇది ఉంటే అది లేదు, అది ఉంటే ఇది లేదు. సో అంటే ఒక మంచి సదుద్దేశంతో ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. మన పిల్లలు బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం ఉండాలి, దృఢంగా ఉండాలి, ఆట పాటలలో మంచిగా ఉండాలి, ఒలింపిక్స్లో మెడల్స్ కూడా కొట్టాలి అని సీఎం గారు కూడా చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు. సో ఇట్లాంటి గొప్ప అంశాలు జరుగుతున్నాయి. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉంటేనే చదువుకోగలుగుతారు మంచిగా. సో వాళ్ళ చదువు సంధ్యలు ఆటపాటలు అన్నిట్లల్లా వృద్ధిలోకి రావాలి, తెలంగాణ సమాజం రానున్న భావి పౌరులు అని చెప్పి మన ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది. సో ఆ విధంగా మెస్ ఛార్జీలు పెంచింది. మళ్ళీ ఇంకో అంశం ఏంది, ఇంటగ్రేటెడ్ స్కూల్స్. ఈ స్కూల్స్ ఇట్లుంటే సరిపోదు. ఏదైనా అంతకుముందు ఈ ప్రభుత్వానికి వచ్చిన మొదటి రోజులలో మేము ఈ గురుకులాలకు పోయినాం. ఈడ మన ఎక్కడ భువనగిరిలో కానీ ఆ హుస్నాబాద్లో కానీ ఆ గురుకులాలలో పోయినప్పుడు మహిళా గురుకులం ఉండే ఆడ పోతే ఆడ కిచెన్ చక్కగా లేదు, ఆడ వాటర్ ప్లాంట్ లేదు, ఆడ ట్రాన్స్ఫార్మర్ లేదు, కరెంట్ లేదు, కరెంట్ చక్కగా లేదు, బెంచీలు లేవు, కింద కూర్చుంటారు. అంటే ఫెసిలిటీస్ కూడా ఉండాలి కదా. వాళ్ళకి బెంచీలు లేకపోతే ఏడ కూర్చుంటారు, ఎట్లా చదువుతారు? ప్రాపర్ బెంచెస్ ఉండాలి, ప్రాపర్ కిచెన్ ఉండాలి. అది కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే ఏది కస్తూర్బా గురుకులంలా భువనగిరి హుస్నాబాద్లా ఇదేని పరిస్థితి అనిపించింది. సరే అక్కడక్కడ ఇంప్రూవ్ చేసి ఆలోచన చేసినాం, కొంతవరకు అయింది. కానీ ఈరోజు ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇట్లా కాదు, ఇంటగ్రేటెడ్ స్కూల్సే పెడతాం, రెండు వందల కోట్ల రూపాయలతోటి, రెండు వందల పైసలు కోట్లతోటి ఇంటగ్రేటెడ్ స్కూల్స్ పెడతాం. ఎస్సీ ఎస్టీ బీసీలకు హాస్టల్స్ అన్నీ కూడా ఇంటగ్రేటెడ్ చేసి అక్కడ వాళ్ళకి సరి అయిన విద్య ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఆడ కంప్యూటర్ ల్యాబ్స్ ఉంటాయి, అక్కడ లైబ్ మంచి లైబ్రరీ ఉంటుంది, మంచి కన్వెన్షన్ సెంటర్ కానీ, మంచి ఇండోర్ స్టేడియం కానీ ఇవన్నీ కూడా చేస్తూ అంటే ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి చదువులకు ఒక ప్రత్యే ప్రత్యేకమైనటువంటి వాతావరణం కల్పించి అంటే పిల్లలందరికీ ఒక మెస్ ఛార్జెస్ కాదు, వాళ్ళు చదువుకునే వాతావరణం కూడా మంచిగా చేసే కార్యక్రమం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఇవన్నీ గొప్ప సదుద్దేశంతో ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. సరే, ఇవ ఇవన్నీ ఇట్లా మంచిగా చేసుకుంటూ పోతే ఇక వాడు రాయేస్తాడు రాయేస్తుంటాడు, కాళ్ళలో కట్టబెట్టినోడు కట్టబెడుతుంటాడు, బురద చల్లుతాడు బురద చల్లుతుంటాడు. మంచిగా రుణమాఫీ రెండు లక్షలతో చేస్తామంటే ఎక్కడ చేసిర్రు మీరు అని ఒక ఆయన అడుగుతాడు. లక్ష రూపాయలు రుణం మాఫ్ చేయడానికి పదేళ్ళు పట్టింది వాళ్ళకు. పోయినసారి అయితే ఐదేళ్ల తర్వాత చేసిండ్రు, ఐదో ఏడు చేస్తే పదకొండు వేల కోట్లు చేస్తే రుణమాఫీ, అందులో ఎనిమిది వేల కోట్లు మితి కిందకే పోయింది. ఆయన ఇచ్చింది ఎంత అంటే అసలు మూడు మూడు వేల కోట్లు. దానికోసం రింగ్ రోడ్ ఏడు వేల కోట్లకు అమ్ముకుండు, ఆ పైసలు తెచ్చి ఇక్కడ ఇచ్చిండు. అంటే ఇంక అందులో కూడా నాలుగు వేల కోట్లు దగ్గరనే పెట్టుకున్నాడు. అంటే ఇది వాళ్ళు చేసిన పాలన. ఈరోజు ఒక మంచి ఆలోచనతోటి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటే రైతు రుణమాఫీ దేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ లక్ష కంటే ఎక్కువ రుణమాఫీ చేసినోడు లేడు, యాభై వేలు చేసినోడు కూడా ఉండకుండొచ్చు. ఒకేసారి ఒక్కసారి ఇరవై ఒక్క వేల కోట్లు చేసిందంటే ఇది గొప్ప అంశం. ఇది ఇంతకుముందున్న ప్రభుత్వం అప్పులలో ముంచిపోయింది మనం, అయినా కూడా చేసే కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళది కూడా సర్వే మొదలైంది నిన్నటికెళ్ళి. ఇందిరమ్మ ఇళ్ళ సర్వే మొదలైంది. ప్రతి పేదవానికి ఇల్లు ఉండాల్సిన అవసరం ఉంది. పదేళ్ల పాటు ఇల్లు ఇయ్యలే. సో ఆ అంశం కూడా, ఎందుకంటే అందరు గౌరవంగా బతకాల్సిన అవసరం ఉంది తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఏ ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, ఓసీ కానీ, ఎవరైనా కానీ ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఉండాల్సిన అవసరం ఉన్నదనేది కూడా చాలా ముఖ్యం. సో ఇట్లాంటివన్నీ కూడా ధరణి పోర్టల్ కూడా ఇబ్బందికరంగా ఉండే. ఈరోజు వచ్చే అసెంబ్లీ సెషన్లో ధరణి పోర్టల్ కూడా దాన్ని మార్పు సవరణలు చేస్తూ ఒక కొత్త చట్టం తీసుకొచ్చే కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే అసెంబ్లీలో చూడబోతుంది. రైతులు ఎంత ఇబ్బంది పడ్డారు, ఆ రెవెన్యూ ఆఫీసర్స్ తిరిగి తిరిగి అలసిపోయారు, చెప్పులు అరగగా అరిగినాయి. ఈరోజు దాని మీద మార్పు, ఏ అంశం ప్రజలకు అవసరం ఉందో ఆ అంశాలన్నింటి మీద ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టి మాకు సంబంధించిన మన జిల్లాకే చూద్దాం, సాగునీరు కాలువలు బునియాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు ఈరోజు శాంక్షన్ అయింది. మంత్రి ఇక్కడ వచ్చి రివ్యూ పెట్టి శాంక్షన్ చేసిండు. ప్రజాపాలన మన వద్దకే వచ్చి చేసిండు. నిన్న ముఖ్యమంత్రి గారు నల్గొండలో కూడా చెప్పారు. నిన్న బ్రాహ్మణ వెల్లంలో స్టార్ట్ చేసినాం లిఫ్ట్, మేము అందరం పోయినాం ఎమ్మెల్యేలు. అక్కడ బీర్ల ఐలయ్య వచ్చిండు, నేను పోయినా మొన్న యాదాద్రికి. ఈరోజు ఆడ అలా మేము కూడా పార్టిసిపేట్ అయినా మంచిగా అనిపించింది. పదహారు మెగావాట్ల పంపు పంపులు ముప్పై రెండు మెగావాట్ల మోటార్స్ నడుస్తున్నాయి రోజు. ఆ నీళ్ళు ఆడ ఎత్తిపోస్తుంటే చాలా ఆనందం అనిపించింది. లక్ష ఎకరాలు వాడతాయి. అక్కడ డిండి నుంచి టనల్ ఓపెన్ అవుతుంది, నాలుగు లక్షల ఎకరాలు వాడతాయి. ఆ టనల్ తొందరలో కాబోతుంది. నాలుగున్నర వేల కోట్లు శాంక్షన్, దానికి డబ్బులు పెట్టి అక్కడ యాదాద్రి థర్మల్ ప్లాంట్ బ్యాలెన్స్ నడుస్తుంటే అది కంప్లీట్ చేసిండ్రు. అక్కడ మన గంధమల్ల కంప్లీట్ చేయబోతుండ్రు. ఇక్కడ బసవపురంది కూడా మిగతాది కంప్లీట్ చేయబోతుండ్రు. సో ఈ విధంగా పెండింగ్ ప్రాజెక్టులు అతి తక్కువ డబ్బుతోటి ఎక్కువ పని చేసే కార్యక్రమం చేస్తున్నారు. కేసీఆర్ లాగా లక్ష కోట్లు పెట్టి కూలిపోయే పనులు కాదు, కూలిపోయే ప్రాజెక్టులు కాకుండా తక్కువ డబ్బుతోటి ఎక్కువ పని అయ్యే కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే అన్ని మంచి ఆలోచన జరుగుతుంది. సరే, అంటే ఇది ఎట్లయితుందంటే చెప్పుకోకపోతే రోజు రాయేసి రోజు అబద్ధం చెప్పి సోషల్ మీడియాలో చెప్తుంటే ఎవరేదో ఏదో తప్పు అయిపోతుందిరా, ఇలా చేతనైతే లేదు, చేయలేకపోతున్నారు. ఈ మాకెవరు చె- చె- చెప్పరాదు, చేస్తాం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చేస్తాం. వాళ్ళేమో వాళ్ళేమో మాటలు నేర్చిన వాళ్ళు, మా మా- మాటలు మంచిగా చెప్తారు, అక్క చెప్తారు, మాయ మాటలు చెప్తారు వాళ్ళు. అవి మళ్ళీ మళ్ళీ ఇంటే అందరికీ ఆగమే ఇక మళ్ళీ. సో అట్లాంటి పరిస్థితి రావద్దు. ఎందుకంటే ఒక మంచి పాలన జరుగుతుంది, ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తుంది, ప్రజాస్వామ్యబద్ధంగా కూడా నడుస్తూ ఉన్నది. అందరి ఆలోచనలు క్యాబినెట్లో ప్రతి మంత్రికి మంత్రులందరూ కలిసి చేస్తూ ఉంటారు. ఎమ్మెల్యేలకు గౌరవత మేము అడిగేదానికి కూడా, మేము అడిగిన దానికి నిన్న మంత్రి గారే సీఎం గారే చెప్పారు, కుంభం అనిల్ అడుగుతుండు, ఐలయ్య ఆలయం ఐలన్న అడుగుతుండు, వీళ్ళు అడిగిన ఈ పనులు చేస్తాను. ముఖ్యమంత్రి స్టేజ్ మీదకి వెళ్ళి చెప్తుండంటే చిన్న విషయం కాదు. సో అన్ని కూడా జరుగుతున్నాయి. సరే, ఏదేమైనప్పటికీ మన మీ అధ్యాపకులకు కూడా అంతా మంచి జరగాలి. కొంతవరకు మంచి జరిగింది, ఇంకా ముందు ముందు కూడా ఇంకా మంచి జరగాలని ఈ సందర్భంగా చెప్తూ మీ అందరికీ so all the best and congratulation.